Subscribe and share my channel Sudarshana. నమస్కారం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు ఉపదేశించిన శ్రీమద్ భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నుండి శ్లోకాలను నేర్చుకుందాం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 22వ శ్లోకము. శ్రీ భగవానువాచ వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ న్యన్యాని సంయాతి నవాని దేహి. వాసాంసి
వాసాంసి
జీర్ణాని
జీర్ణాని యథా
యథా విహాయ
విహాయ
నవాని
నవాని
గృహ్ణాతి
గృహ్ణాతి
నరోపరాణి
నరోపరాణి
తథా శరీరాణి
తథా శరీరాణి
విహాయ
విహాయ
జీర్ణ
జీర్ణా
న్యన్యాని
న్యన్యాని
సంయాతి
సంయాతి నవాని
నవాని దేహి.
దేహి. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణా న్యన్యాని సంయాతి నవాని దేహి.
ఈ శ్లోకమునకు భావము, చిరిగిన బట్టలను విడిచి మనిషి వేరే కొత్త బట్టలను ఎలా ధరిస్తున్నాడో అలాగే ఆత్మ కూడా శిథిలమైన పాత శరీరమును విడిచి ఇతర కొత్త శరీరములను ధరిస్తున్నాడు. గీతలో భగవానుడు కొన్ని చక్కటి ఉపమానముల ద్వారా అంటే పోలికల ద్వారా చెప్తున్నారు. ఈ పోలికలచే సామాన్యునకు కూడా విషయము చక్కగా తెలుస్తుంది. ఇక్కడ అలాంటి ఒక పోలిక చెప్పారు.
మాసిన బట్టలను విడిచినప్పుడు ఎవరూ బాధపడుటలేదు. అలాగే చెట్ల ఆకులు శిశిర ఋతువులో ఆకులు రాలే కాలంలో రాలుతాయి. అప్పుడు ఎవరూ బాధపడటం లేదు. ఎందుకంటే మరలా కొత్త చిగురు వస్తుందనే ధైర్యం ఉంటుంది. మరణము కూడా అంతే అని భగవానుడు ఇక్కడ చెప్తున్నాడు. పాత దేహము అంటే శరీరమును విడిచిపెట్టడమే మరణము. జీవుడు తన పాత శరీరమును విడిచి కొత్త శరీరములో ప్రవేశిస్తున్నాడు. కనుక మరణమనునది బాధపడవలసిన విషయం కాదు అని శ్రీకృష్ణమూర్తి చెప్పుచున్నారు. అయితే జ్ఞానమును పొంది కర్మ లేకుండా చేసుకుని మరలా జన్మ కానీ మరణము కానీ లేకుండా చేసుకోవటమే సర్వోత్తమమని భగవానుడు ముందు ముందు చెప్పుదురు. శరీరాణి అని బహువచనము ప్రయోగించుటచే జ్ఞానాగ్నిచే కర్మ సంచయము దగ్ధము కావింపబడనిచో జీవుడు అనేక జన్మలను ఎత్తవలసి ఉండునని తెలియచున్నది. జీర్ణాని అను పదమునకు శిథిలమైన ప్రారబ్ధము కల దేహము అని అర్థము చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే అందరూ ముసలివారు అయ్యాకే చనిపోవటలేదు, బాల్యమునందు యవనమునందు కూడా మరణిస్తున్నారు. అప్పుడు వారి దేహము కొత్తగానే ఉంటుంది, కానీ పాడైపోయినవి కాదు. దేహి అని చెప్పుట వలన మరణము దేహమునకే కాని ఆత్మకు కాదు అని తెలియచున్నది. శరీరములు మారుచున్నను వానికి సాక్షియగు ఆత్మ కొంచెమైనను మారక నిశ్చలముగా ఉన్నది. అది ఏ జీవుని నిజస్వరూపము, కానీ దేహము కాదు. శుభం.
శ్రీమద్ భగవద్గీత సాంఖ్యయోగములో తరువాతి శ్లోకంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.